సో అందరికీ విశ్వావసునామ ugadi శుభాకాంక్షలు అండి. బిలేటెడ్ గా శుభాకాంక్షలు, ఎందుకంటే ఈ రోజు ugadi.
ఈ వ్లాగ్ ఎల్లుండి వస్తుంది కదా, అందువల్ల.
ఇంకా అందరూ ఆదాయము వ్యయము వీటి గురించే పంచాంగంలో చూసుకుంటూ ఉంటారు కదా. లాస్ట్ ఇయర్ వచ్చి క్రోధినామ సంవత్సరం కదా, సో ఇది విశ్వావసునామ సంవత్సరం. ప్రతి ఒక్కరి ఆదాయం, వ్యయం, అవమానం, రాజపూజ్యం ఇవి కంపల్సరీ చూసుకుంటూ ఉంటారు. నాకు తెలిసి అయితే కష్టపడి పని చేస్తే ఆదాయం వస్తుందండి, అనవసరంగా ఖర్చు పెడితే వ్యయం అవుతుంది. గమ్మునే కూర్చొని ఉంటే రాజపూజ్యము, ఎదురు మాట్లాడినామనుకోండి అవమానం అయిపోతుంది. ఇంతకు మించి అయితే ఏది ఉండదు నాకు తెలిసి. నీకు మించిన ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం అయితే ఉండదు. ఇవన్నీ పాటిస్తే అంటే అన్ని కంప్లీట్ గా కాకపోయినా అయితే సూక్ష్మంలో మోక్షం అంటారు కదా, సో ఆ టైపు కొద్దిగా ఇవి ఫాలో అయిపోతే మనం హ్యాపీగా విశ్వావసునామ సంవత్సరాన్ని కంప్లీట్ చేసేయచ్చు. సో అదనమాట. ఇంకా నేనైతే పూజకైతే ప్రసాదము అవన్నీ తయారు చేసేస్తాను. అన్ని చాలా సింపుల్ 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 గా చేస్తాను. ఎంత సింపుల్ గా చేసినా కూడా చాలా టైం పడుతుంది. ఏ ఐటమ్ కూడా సింపుల్ గా అయిపోయేది ఏది కాదు. ఇంకా ఫెస్టివల్స్ వస్తే ఇంకా దానికి మించి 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 ఉంటుంది. చూస్తాం ఎంతసేపు అవుతుందో. సో ఇంకా టైం అయిపోతుంది, నేనైతే ప్రసాదం స్టార్ట్ చేస్తాను.
సో లైఫ్లో ఇయర్లు మారుతూ ఉంటాయి, ఒక ఇయర్ ఉన్నట్టు ఒక ఇయర్ ఉండదు. ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ఎక్స్పీరియన్స్గా తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోవడం తప్ప ఇంకా వేరే సొల్యూషన్ అంటూ ఏమీ ఉండదు. సో ముందుగా పంచామృతం అయితే తయారు చేస్తున్నా. పంచామృతము అంటే ఈ పండగకు మనకు మెయిన్ ugadi pachadi, కానీ నేను పంచామృతం చేస్తున్నానండి. పచ్చడితో పాటు ఈ అడిషనల్గా ఈ ప్రసాదం నైవేద్యంగా పెడదామని చెప్పి చేస్తున్నాను. మామూలుగా మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం అయితే ఏ శుభకార్యాలు వచ్చినా ఆ కార్యంలో ఖచ్చితంగా పంచామృతం అయితే చేస్తారు కదండి. మా ఇంకా శబరిమల స్వామి, అయ్యప్ప స్వామికి కానివ్వండి, ఈశ్వరుడికి కానీ పంచామృతం అంటే ఎంతో అంత ఇష్టం కదా. మామూలుగా ఈశ్వరుడిని కూడా అభిషేక ప్రియుడు అని కూడా అనేసి అంటా ఉంటారు కదా. దేవుళ్ళల్లో వాళ్ళిద్దరికీ బాగా ఇష్టం. అంటే భక్తి సంబంధం కాకుండా మనకు ఈ మెడికల్ సైన్స్ ప్రకారం కూడా ఈ పంచామృతం చాలా అంటే చాలా మంచిది కదా. మామూలుగా అసలు సీసలైన పంచామృతం అంటే పాలు, నెయ్యి, తేనె, చక్కెర, పెరుగు, ఈ ఐదుటిని మనం పంచామృతంగా అంటాం. మనం అడిషనల్గా పండ్లు అన్నీ కలిపి చేస్తాము. ఇక మెడికల్ సైన్స్ ప్రకారం అయితే మనం పాలు అంటాం. పాలల్లో కాల్షియం ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి కంటికి సంబంధించిన వ్యాధులు వీటన్నిటి కూడా ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా పెరుగు తీసుకుంటే పెరుగులో ఎక్కువ ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి కదా. జీర్ణ సంబంధమైన వ్యాధులు అన్నీ ఉన్న వాళ్ళకు కూడా అది బాగా పనిచేస్తుంది. జీర్ణం త్వరగా అవుతుంది. ఉష్ణతత్వం ఉన్న వాళ్ళకు కూడా, అంటే వేడి ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ పెరుగు మంచిగా పనిచేస్తుంది. సో ఇక నెయ్యి అయితే అద్భుతమైన మేధాశక్తిని అయితే పెంచడంలో దీనికి ఏది సాటి రాదండి. అంటే మన రెగ్యులర్ ఫుడ్లో మనం కొద్ది కొద్దిగా నెయ్యి గాన యూజ్ చేసుకుంటే మన ఫేస్లో కూడా గ్లో వస్తుంది, స్కిన్ న్యాచురల్గా బ్రైట్నెస్ వస్తుంది. వీటి గురించి అంతా మనకు ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పారు కదండి. ఇక తేనె వేస్తాము. ఇంకా తేనె అయితే ఇది ఒక రకంగా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. తేనె చర్మానికి కూడా మనం చాలా వాటిలలో యూజ్ చేసేసుకుంటాం. ఇంకా పంచదార వేస్తాం. అందులో పంచదార వేస్తే ఏమవుతుందంటే మన బాడీకి ఇన్స్టెంట్గా శక్తి ఇచ్చేస్తుందండి. సో భక్తిపరంగా తీసుకున్న, సైంటిఫిక్గా తీసుకున్న ఈ పంచామృతం అనేది సూపర్ అని చెప్పచ్చు. మామూలుగా మనం దేవుళ్ళకు పెట్టే ప్రతి ఒక్క ప్రసాదంలో సైంటిఫిక్గా మన health కి సంబంధించిన ఏదో ఒక ప్రయోజనం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అలా డిజైన్ చేశారు మన పూర్వీకులు కూడా ప్రసాదాలు. మన health కి ఏ కాలంలో ఏది తింటే ఏది మంచిది అన్నట్టు కాలానికి అనుకూలంగా, ఆ పండగలకు అనుకూలంగా ఆ ప్రసాదాలని అలా డిజైన్ చేసేసారు. సో ఖచ్చితంగా ఆ ప్రసాదాలు మనం చేసుకొని తింటే మన బాడీకి ప్రయోజనం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో అప్పటి వాళ్ళు ఊరికే పెట్టరు కదా ఈ పద్ధతులు, సాంప్రదాయాలు ఇవన్నీ అనేసి. సో ఇంకా ugadi రోజు చేసుకునే స్పెషల్ పచ్చడి షడ్రసోపేతమైన శాస్త్రీయమైన పద్ధతిలో చేసుకుంటారు అందరూ. సో దాంట్లో భాగంగా నేను ఫస్ట్ పులుపుకు చింతపండు రసం పోసుకున్నాను, చేదుకు వేప పువ్వు, వగరుకు మామిడి పిందె వేసుకున్నాను. ఇంకా కారానికి వచ్చేసి మిరియాలు వేసుకుంటున్నాను, రాళ్ళ ఉప్పు వేసుకొని మంచిగా దాన్ని నూరుకుంటున్నాను. మామూలుగా కారానికి కారము అవి వేస్తారు కదా. సో పూర్వం అయితే మన పూర్వీకులందరూ మిరపకాయలు మనకు అప్పుడు తెలియనప్పుడు కారానికి వాళ్ళు మిరియాలు, సొంటి వాడేవాళ్ళట. ఇక తీపికి బెల్లం వేసుకున్నాను. ఇక పూలు పండ్లు అన్నీ దేవుడి కాడ పెట్టుకొని మనం పంచాంగ శ్రవణం వినడం కాదండి, పంచాంగం బుక్ కూడా మనం ఆ రోజు మనకు పంచాంగం బుక్కులు అనేది వస్తాయి కదా తెలుగు సంవత్సరాది రోజు. సో దాన్ని కొంచెం పసుపు కుంకుమ పూసి పూజ రూమ్లో అలా పెట్టేసుకున్నాను. వినడంతో పాటు మనం కూడా చదవాలి కదా ఆ రోజు పంచాంగ శ్రవణం చాలా మంచిది అంటారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నా.
సో ఇంకా ఇక్కడ ఆఫ్టర్ పూజ తర్వాత ఇంకా ఇక్కడ ఓలిగా అంటారు. ఓలిగలు అంటే పోలి కదా, ఓలిగలు చేస్తున్నాను. నాకు అసలు ఈ ఓలిగలు నేను ఫస్ట్ టైం చేయడము. ఎందుకంటే ఓలిగ చెయ్యాలంటే అది ఒరిజినల్ ఓలిగ ఎలా చేస్తారంటే మైదా పిండితోనే చేస్తారండి. మైదా పిండి కాకుండా ఏ పిండి వేసినా అది ఒరిజినల్ టేస్ట్ ఉండదు. సో అందువల్ల మైదా పిండితో చేసే ఏ ఐటమ్స్ నేనైతే ఎప్పుడు ప్రిఫర్ చేయనండి.
నేను
గోధుమ పిండి తప్ప నేను మైదా పిండి అనేది నేను అసలు తెప్పించను. ఇంకా సరే ఆ రోజు పండగ ugadi అంటేనే ఓలిగ స్పెషల్ కదా అన్నట్లు నేను గోధుమ పిండితోనే ఓలిగ చేశాను. సో ఫస్ట్ గోధుమ పిండి వేసుకున్నాను, చిటికెడు సాల్టు, చిటికెడు పసుపు వేసుకున్నాను, మంచిగా గీ వేసుకొని ఆ పొడి అంతా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపేసుకున్నాను. ఆల్రెడీ శనగపప్పు అయితే నేను కుక్కర్లో పెట్టేసున్నాను. ఈ గోధుమ పిండితో చెప్పినంత ఈజీ అయితే కాదండి, కానీ కొంచెం కాన్ఫిడెంట్గా కొంచెం స్కిల్స్ ఉపయోగించి వంట చేస్తే మాత్రం ఏ రకం వంట అయినా ఈజీగా మేనేజ్ చేసేయచ్చు. ఇట్లా మొత్తం ముద్ద అయిపోయిన తర్వాత మొత్తం గీ అంతా వేసేసి దానిపైన ఒక హాఫ్ అన్ అవర్ అలాగే మూత పెట్టి పెట్టేసామనుకోండి, బాగా అది నానుతుంది. అప్పుడు మనకు ఆ ఓలిగా అనేది బాగా వస్తుంది. సో నేను మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసాను. ఈలోగా పప్పు ఉడికిపోయింది. సో సో ఇంత మెత్తగా ఉడకాలి. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఓలిగా అందరూ చేస్తారు. ఓలిగా అంటే ఆ మైదా పిండే గుర్తొస్తుంది కాబట్టి నేనైతే ఇష్టపడి చేయను. ఈసారి ట్రై చేశాను. ఇంకా ఈ పప్పుని అంతా ఉడికింది కదా, దీన్ని అంతా మిక్సీ వేసేసుకుంటున్నాను. పప్పు అయితే నేను కొంచెం కచాపచాగా వేసుకున్నా. వంటలు వండేటప్పుడు మన ఓన్ థాట్స్ అప్పుడప్పుడు అయితే ఉపయోగిస్తూ ఉండాలండి. సో అలా వండిన వంటలు బాగా సక్సెస్ అయినాయి అనుకోండి, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే ఓ రేంజ్కి వెళ్ళిపోతాయి. అంటే కొంచెం క్రియేటివ్గా ఆలోచించి వండుతాము. ఆ వండిన వంటలు ఒకసారి బాగా రాలేకపోతే బాగా వచ్చే వరకు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటేనే మనం ఖచ్చితంగా వంటలు సక్సెస్ అయితే అవుతాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మిక్సీ పట్టేసుకున్న పప్పు ఉంటుంది కదా, ఒక కడాయి పెట్టేసి గీ వేసేసి పప్పు వేసి బెల్లం వేసేసి, అంటే స్వీటు ఒక్కొక్కరి ఇళ్ళలో ఒక్కొక్కలాగా తింటారు, మేమైతే కొంచెం మైల్డ్ స్వీట్ తింటాం. సో ఇంకా అవి రెండు వేసేసిన తర్వాత బాగా గట్టి పడే వరకు తిప్పేసి ఇంకా అలాగే పెట్టేసేయాలి. ఇంకా అది చల్లారి పెట్టేదానికి అలా పెట్టేశాను నేను పక్కన. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే ఇంకా చపాతీలు నేను నాలుగే నాలుగు ఓలిగలు చేశానండి, మిగిలింది బూరెలు చేద్దామని పక్కన పెట్టేశాను పిండి. సో ఇంకా ఇక్కడ చపాతీ ముద్ద ఎంత తీసుకుంటామో మనము సేమ్ మనము అలాగే ఆ పూర్ణం ఉండ కూడా అంతదే తీసుకోవాలి. అప్పుడే స్టఫ్ అనేది లోపల బాగా సమానంగా ఉంటుంది.
సో ఈ విధంగా మనము చపాతీ ముద్దను తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసి మధ్యలో ఆ పూర్ణం పెట్టేసి సో ఆ స్టఫ్ అంతా బయటికి రాకుండా మనం పిండితో కవర్ చేసేయాలి. తింటుంటే భలే టేస్ట్ అనిపిస్తాయండి. వీటిని మామూలుగా బొప్పట్లను కూడా అనేసి అంటారు కదా, అంటే ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు.
కానీ
గోధుమ పిండితో చెప్పినంత ఈజీ అయితే కాదండి. మైదా పిండితో చాలా అంటే చాలా ఈజీగా మనము ఓలిగలు తయారు చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండితో చాలా కష్టము. బట్ మనకు కొంచెం ఆరోగ్యంగా health కాన్షియస్తో తినాలంటే కొంచెం కఠినమైనా కూడా ఇలాంటివి చేసుకోక తప్పదు. సో ఇంకా అలా చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో చక్కగా కాల్చుకోవటమే. ఎంత గీ పడితే ఓలిగలు అంత టేస్ట్ని ఇస్తాయండి. ఇంకా దాని తర్వాత నేనైతే మసాలా వడలు చేసేసాను. నేనైతే మామూలుగా ఉద్ది వడలు ఎక్కువ చేస్తాను, బట్ ఈసారి ఎందుకో మసాలా వడలు చేయాలనిపించి మసాలా వడ చేసేసాను. సో మనకు ఒక ఫెస్టివల్ అంటేనే వడ, payasam, పులిహోర ఇవి ఉంటేనే ఆ ఫెస్టివల్ వైబ్స్ అనేది వస్తాయి. సో ఇవి ఖచ్చితంగా మ్యాండేటరీ అనమాట, పండగ అంటే ఇవి ఉండాలా అన్నట్లు. సో నేను payasam బదులు పంచామృతం అయితే చేసుకున్నా.
ఇంకా ఇదే అనమాట ugadi లంచ్ ప్లేట్. సో ఇది ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలిసిన అంతవరకు బాయ్ బాయ్.